ఒకసారి సీతామాత తన నుదుటిన సింధూరం పెట్టుకుంటూ ఉండగా హనుమంతుడు ఆ దృశ్యాన్ని గమనించారు. ఆయన ఆసక్తిగా అడిగారు,
మాత, మీరు నుదుటిపై సింధూరం ఎందుకు పెట్టుకున్నారు?
సీతాదేవి స్మితంతో జవాబిచ్చారు, హనుమ, నేను భగవాన్ శ్రీరాముని దీర్ఘాయుష్కుడుగా ఉండాలని కోరుకుంటూ నా నుదుటిపై సింధూరం పెడతాను. ఇది విని హనుమంతుడు ఆలోచనలో పడ్డాడు.
మాత, కొద్దిగా సింధూరం పెట్టుకుంటేనే నా ప్రభు ఆయుష్ పెరిగితే, నేను నా దేహం మొత్తం సింధూరం రాస్తే అప్పుడు ఆయన ఆయుష్ ఇంకా వృద్ధి అవుతుంది కదా.
అంతే, హనుమంతుడు వెంటనే తన శరీరం మొత్తం సింధూరం రాసుకున్నారు. తర్వాత సీతామాత దగ్గరికి వెళ్లారు. సీతాదేవి చిరునవ్వుతో అడిగారు, హనుమ, నీ దేహమంతా ఎర్రగా మారిపోయింది, ఎందుకు అంత సింధూరం రాసుకున్నావు? హనుమ ఎంతో మక్కువతో విషయాన్ని వివరించారు. ఇది విని శ్రీరాముడు ఎంతో ఆనందపడి పెద్దగా నవ్వారు. ఆయన హనుమను దగ్గరకు పిలిచి చెప్పారు,
నీ ప్రేమ, నీ భక్తి చూసి నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక మీదట నిన్ను అంతా బజరంగ్ బలి అని పిలుస్తారు. బజరంగ్ అంటే సింధూరం రంగు లేదా నారింజ రంగు అన్నమాట. అందుకే బజరంగ్ బలి అంటే సింధూరపు శరీరం కలవాడు.
ఈ కథ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. నిస్వార్థ ప్రేమ, భక్తి ఎంతో శక్తివంతమైనవని హనుమంతుడు చేసిన సమర్పణ నిరూపిస్తుంది. మనం మనస్ఫూర్తిగా ఎవరి కోసం ఏదైనా చేస్తే అది అతి అమూల్యమైనదిగా మారుతుంది. ప్రేమ, భక్తితో మనం భగవంతుని ఆశీస్సులను పొందవచ్చు.
నేస్తాలు, న్యాయదేవత శనిదేవుడిని పూజిస్తే మనకు అన్ని పాపాల నుండి ముక్తి లభిస్తుంది. మనం చేసే ప్రతి పనిని ఆయన గమనిస్తూ ఉంటారు. మన కర్మలకు ఫలాన్నిస్తారని నమ్ముతారు. మనం చేసే ఏ తప్పు పనైనా ఆయనకు తెలియకుండా ఉండదు. మనం చేసే తప్పులకు తగిన ఫలితాన్ని ఆయన తప్పక ఇస్తారు. తెలిసి చేసినా తెలియక చేసినా సరే శనిదేవుడు ఎవరినీ క్షమించరు. అతనికి ఎంతో కోపం. అందుకే సూర్యుని పుత్రుడు శనిదేవుణ్ణి సంతోషపెట్టడానికి అందరూ ప్రయత్నిస్తూ ఉంటారు. నేస్తాలు, మీకు తెలుసా, శనిదేవుడు బజరంగబలి భక్తులను ఎప్పుడూ కష్టపెట్టరు. శనిదేవుడి కృప హనుమంతుడి భక్తులపై ఉండడానికి రెండు కారణాలున్నాయి. అవేమిటో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. పురాణాల ప్రకారం అత్యంత శక్తివంతుడైన రావణుడి భార్య మండోదరి గర్భవతిగా ఉన్నప్పుడు రావణుడు తన కొడుకు యొక్క 11వ ఇంటిలో ఉండాలని, తన కొడుకుపై ఆయన ప్రభావం ఉండవద్దని శనిదేవుణ్ణి ఆదేశించాడు. కాని దానికి శనిదేవుడు నిరాకరిస్తాడు.
దాంతో రావణుడికి ఎంతో కోపం వస్తుంది. వెంటనే శనిదేవుడిని నిర్బంధించమని ఆదేశిస్తాడు. త్రేతాయుగంలో హనుమంతుడు సీతాదేవిని వెతుకుతూ లంకకు చేరినప్పుడు రావణుడు అతని తోకకు నిప్పు అంటించినందుకు లంకను కాలుస్తూ ఉంటాడు. అప్పుడే శనిదేవుణ్ణి కారాగారంలో చూసి, ఎవరు మీరు? ఈ కారాగారంలో ఎందుకు ఉన్నారు అని అడుగుతాడు. దానికి శనిదేవుడు, నేను శనిదేవుడిని, రావణుడు నన్ను బంధించి ఉంచాడు అని శనిదేవుడు జరిగినదంతా చెప్పాక హనుమంతుడు శనిదేవుడిని విడిపిస్తాడు. శనిదేవుడు హనుమంతునితో ఇలా అంటాడు, హే హనుమా, మీ మేలుని ఎన్నటికీ మర్చిపోలేను. మీరు ఏ వరం అడిగినా సరే దానిని మీకు ప్రసాదిస్తాను అంటాడు. హే శనిదేవా, నా భక్తులపై మీ కృపను ఎల్లప్పుడూ ఉంచండి. కలియుగంలో నన్ను పూజించేవారిని ఇబ్బంది పెట్టనని నాకు మాట ఇవ్వండి అని అంటాడు. శనిదేవుడు, మాట ఇస్తున్నాను, మీ భక్తులను ఎప్పుడూ కష్టపెట్టను అని హనుమంతునితో చెబుతాడు. అప్పటి నుండి శనివారం రోజు హనుమంతుని కూడా పూజిస్తాము. శనిదేవుడు లంక నుండి వెళ్ళిపోతున్నప్పుడు లంకవైపు క్రోధంగా దృష్టి సారిస్తాడు. అందుకే లంక కాలిపోతుంది. అంతేకాకుండా శనిదేవుడు హనుమంతుల గురించి మరొక కథ కూడా ఉంది. ఒకసారి శనిదేవునికి తన శక్తిపై ఎంతో గర్వం కలుగుతుంది. తనను మించిన శక్తిమంతులు లేరని అనుకుంటాడు. ఒక్క చెడు దృష్టితోనే ఎవరి జీవితమైనా తలక్రిందులు చేయొచ్చు అని అనుకుని ఆ గర్వంతో శనిదేవుడు హనుమంతుని వద్దకు వెళతాడు. హనుమంతుడు శ్రీరాముని ధ్యానిస్తూ ఆ ధ్యానంలో లీనమై ఉంటాడు. శనిదేవుడు తన వక్రదృష్టితో హనుమంతుడిని చూస్తాడు. కాని అది హనుమంతునిపై పని చేయదు. శనిదేవుడికి ఎంతో కోపం వస్తుంది. ఆ క్రోధంలో అంటాడు, ఓ వానరా, నీ ఎదురుగా ఎవరున్నారో చూడు, కళ్ళు తెరువు. హనుమంతుడు భక్తిలో లీనమై ఉంటాడు. శనిదేవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా హనుమంతుడు కళ్ళు తెరవడు. శనిదేవుడి కోపం మరింత ఎక్కువవుతుంది. శనిదేవుడు అంటాడు, ఓ వానరా, కళ్ళు తెరువు, నేను శనిదేవుణ్ణి. నీ సుఖశాంతులను అంతం చేస్తాను. ఈ లోకంలో నన్ను ఎదుర్కొనే శక్తి ఎవరికీ లేదు. కాని ఎంత ప్రయత్నించినా హనుమంతునిపై అతని శక్తి పనిచేయదు. శనిదేవుడి క్రోధం చూసి హనుమంతుడు శాంతిగా ఇలా అంటాడు, మీరు ఎవరు? నాపై ఎందుకు కోప్పడుతున్నారు? నన్ను నా శ్రీరాముణ్ణి ధ్యానించుకోనివ్వండి. నా ధ్యానంలో విఘ్నం కలిగించవద్దు.
శనిదేవుడికి ఇది అస్సలు నచ్చలేదు. శనిదేవుడు హనుమంతుడి భుజం పట్టుకొని లాగబోతే ఒక్కసారిగా హనుమంతుడు విడిపించుకుంటాడు. శనిదేవుడు హనుమంతుని రెండవ భుజాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుండగా హనుమంతుడికి కూడా కోపం వస్తుంది. శనిదేవుణ్ణి తన తోకతో చుట్టేస్తాడు. శనిదేవుడి క్రోధం ఆకాశాన్నంటుతుంది. నువ్వే కాదు, నీ ప్రభువు శ్రీరాముడు కూడా నన్నేమీ చెయ్యలేడు అని అంటాడు. దాంతో హనుమంతుడికి ఎంతో కోపం వచ్చి శనిదేవుణ్ణి తోకతో చుట్టి కొండలకు చెట్లకు వేసి కొడతాడు. శనిదేవుడు హనుమంతుడిని క్షమాపణ కోరుతాడు. తన తప్పు తెలుసుకొని, క్షమించండి ఓ వానరరాజా, నన్ను క్షమించండి. నా తప్పు నాకు తెలిసింది. భవిష్యత్తులో ఇలాంటి తప్పు మరలా చేయను. మీ ఛాయ నుండి కూడా దూరంగా ఉంటాను అని అంటాడు. హనుమంతుడు శనిదేవుణ్ణి వదిలేస్తాడు. అంటాడు, నా ఛాయే కాదు, నా భక్తుల ఛాయ నుండి కూడా దూరంగా ఉంటానని మాట ఇవ్వండి. మాట ఇస్తున్నాను, మీ భక్తులను కూడా ఎల్లప్పుడూ కష్టపెట్టను. అందుకే శనిదేవుడు హనుమంతుడి భక్తులను కష్టపెట్టరని అంటారు. వారిపై తన వక్రదృష్టిని ఉంచరు. అందరూ కలిసి చెప్పండి, జై భజ.